Hello everyone, welcome back to our channel. So వర్షం పడుతుందండి. సో వర్షం పడుతున్నప్పుడు మనకి వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. సో మా వారైతే చికెన్తో ఏదైనా చేయమన్నారు. సో నేను ఈరోజు చికెన్ తినను. సో నాన్ వెజ్ టేస్ట్కి తగ్గేదే లేదండి ఈ రెసిపీస్. మరి ఈ రెసిపీ చూడగానే మీరు ఏమనుకున్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారా? సో మిల్లీమేకర్ రెసిపీస్ అండి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు వన్ కప్ వరకు మిల్లి మేకర్స్ వేసుకొని ఒక వన్ మినిట్ వరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా వేడిగా ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇవి చల్లనీటిలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొద్దిగా పెరుగు వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు salt and half tablespoon వరకు చాట్ మసాలా, త్రీ టేబుల్ స్పూన్ వరకు cornflour and two tablespoon వరకు శనగపిండి వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి లూజ్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. మిల్లి మేకర్స్ని వాటర్లో గట్టిగా పిండుకొని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మిల్లి మేకర్స్ అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మిల్లి మేకర్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మిల్లి మేకర్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి మిల్లి మేకర్స్ అన్నీ కూడా కలుపుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మిల్లి మేకర్ పకోడీ రెడీ. చూడ్డానికి సేమ్ చికెన్ పకోడీలా ఉంది కదండి. సో టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ మిల్లి మేకర్ పకోడీతో మంచూరియా చేసుకుందాం. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, క్యాప్సికమ్ వేసి ఒక్కసారి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా మగ్గిన తర్వాత అందులో soya sauce, white vinegar and tomato ketchup వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఒక వన్ మినిట్ వరకు బాయిల్ చేసుకోండి. సో ఇది కొంచెం మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్లి మేకర్స్ని వేసి ఒక్కసారి అంతా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి.
చూసారుగా, ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చాలా సింపుల్గా soya chunks Manchuria రెడీ. చాలా ఈజీగా మిల్లీ మేకర్తో టూ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చాయా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. మరొక మంచి రెసిపీతో మేము ముందుంటా. Until then bye guys, see you in next video. Keep smiling.